ఇదంతా మనకి ప్రకృతి ఇచ్చినటువంటి గిఫ్ట్ అన్నమాట. సహజ సిద్ధంగా వచ్చినటువంటి వాటర్ ఇదంతా. అక్కడ పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాల నుంచి, పర్వతాల మధ్యలో నుంచి పుట్టినటువంటి వాటర్ ఇది. ఇది స్వచ్ఛమైనటువంటి జలము. ఈ వాటర్ నిరంతరం 24 అవర్స్ ఇది పారుతూనే ఉంటుంది. దీన్ని శ్రీకాకుళంలో గెడ్డ అంటారు. ఈ గెడ్డల్ని ఇక్కడ ఆనకట్టు వేసి వ్యవసాయ పంటకు అనుకూలంగా ఉంచుకోవడం కోసం ఇక్కడ ఆనకట్టు వేయడం జరిగింది. ఇక్కడ ఈ వాటర్ స్టోర్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలకి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయానికి అనుగుణంగా వాటర్ తరలించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ కాలువ మనకు కనిపిస్తుంది. ఈ కాలువ ద్వారా ఇక్కడ ఆనకట్టు వేసిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా అటు పోతుంది. అటు పోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల వ్యవసాయ భూములన్నింటికి కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఇదంతా కూడా 24 అవర్స్ ఫ్లోయింగ్ వాటర్ అనమాట ఇది. దీన్ని చప్టా అంటారు. సహజసిద్ధమైన నీటిని వ్యవసాయ భూమి కోసం వాడుకునే విధంగా తీర్చిదిద్దినటువంటి చప్టా. ఓకే,
అలాగే రారు.
ఇప్పుడు ఈ చప్టా గురించి మన కాంతారావు కొన్ని విషయాలు చెప్తారు మీకు.
ఒకసారి చూడండి,
అయిందా?
ఇలాగ ఈ వాటర్ చూపించి. పదండి.
ఇప్పుడు చెప్తాడు చూడు, ఈ వాటర్ ఎక్కడి నుంచి ఇదంతా చూడండి.
ఇప్పుడు ఈ వస్తున్నటువంటి వాటర్ ఇది వర్షం ఆధారిత వాటర్ అయితే కాదు. వాటర్ ఏంటంటే మాకు పైన చాలా పురాతనమైన పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాల్లో నుంచి పుడుతుంది వాటర్, పుడుతుంది అందులో. ఆ మట్టిలో నుంచి పుట్టి దాన్ని జక్కర్లు, ఇప్పుడు కొన్ని అంటారు కదా కొంతమంది జలపాతాలు, అలాంటి ఈ జల చర్యలు అన్నమాట ఇవి. అక్కడి నుంచి వచ్చిన వాటరే. ఈ వాటర్ అయితే మాత్రం మేము వర్షానికి ఆధారపడే వాటర్ అయితే కాదు. ఆ కొండల్లో నుంచి పుట్టి నిత్యం 365 రోజులు, ఎండాకాలం అని, శీతాకాలం అని, వర్షాకాలం అని, ఏ కాలం అని, ఈ వర్షాకాలం ఎక్కువగా, ఎండాకాలం కొంచెం తక్కువగా, నిత్యం ఈ వాటర్ అనేది మాకు ఆ కొండల్లో నుంచి రావడం అనేది జరుగుతుంది. ఈ వాటర్నే మేము ఈ మెట్టు ప్రాంతమైన ఈ మెట్టు ప్రదేశాల్లో వ్యవసాయ భూముల్లో ఈ వాటర్ని వినియోగించుకొని వ్యవసాయం అనేది మేము చేస్తాం.
అలాగే చూడొచ్చు, మనకి ఈ గడ్డకి ఆనించి ఉన్నటువంటి చెట్లు చాలా విశాలంగా పెరుగుతాయి. ఎక్కడ కూడా ఇంత పొడవుగా పెరిగే ఉండవు. మామిడి చెట్లు చూస్తే ఈ కాలంలో జస్ట్ ఒక 10 అడుగులు, 15 అడుగులు మాత్రమే ఉంటాయి. ఇది చూడొచ్చు, మనకి సుమారు 50-60 అడుగులు ఎత్తులో కూడా మామిడి చెట్లు ఉంటాయి. వీటిని నాటు మామిడి చెట్లు అని అంటారు. ఇవి అంతరించిపోతున్న పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఏం కాయలండి ఇవి?
ఇది మరి నాకు అంత ఐడియా లేదు కానీ ఇది చాలా పురాతనమైన చెట్టు. అంటే ఇది కూడా ఏదో పండు ఉంది కాబట్టి మనం తినం. ఇది అంటే కొంచెం మత్తు వస్తుంది తింటే.